పెడదామా?
మళ్ళీ
చూడు, చాలా జాగ్రత్తగా పెడతాను.
మహారాజా మహారాజా, అదా నీ పావురం పారిపోతుంది, నీ పావురం పారిపోతుంది. అదా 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 అదా
ఎచ్చోడు కొంచెం అయ్యా, అదిగో దారి తప్పి నా పౌరం పోతుంది చూద్దామా?
అదా. అవును, నా పావురం ఎక్కడ ఉంటే నీ పావురం పారిపోతుంది ఏంటి అంటే నీ పావురం కాడ భయం పడిపోయింది.
నేనాకే ఉంది పావురం సచ్చిందిగా.
అది తిండిపోతు పౌరం అయ్యా, ఆటగా పనికిరాలేదు నీ పౌరము.
ఇంటికాడే ఉండి పాప ఎప్పుడు దున్నుకోనిదే.
సరే కానీ అయితే మన పౌరం పిలుద్దామా? చూడు, చాలా జాగ్రత్తగా పిలాలి. మరి ఎప్పుడైనా విడిచిపెడతా పావురాన్ని
పావురంటే ఒకటే నా కాడికి వెళ్ళిపోతుంది, ఒకటే నా కాడికి వెళ్ళిపోతుంది.
అంటే అంత అంత చక్కగా దానికి ట్రైనింగ్ ఇచ్చామన్నమాట.
ఆ ట్రైనింగ్ కాదు, ఇదే తిన్నది ఎగరనే పోతుంది. దీనికి రెక్కలు లేవండి, అందుకు ఎగరనే పోతుంది.
ఏమయ్యాయి ఎక్కలు?
హాస్పిటల్కి తీసుకెళ్ళి రెక్కలు
తినేసినాడు ఆకలికి,
అవును, దాని ఎక్కడ ఏమయ్యాయి?
రెక్కలు
ఆడికి ఆకలేసి తిని
మహారాజా.
సరే, నా పౌరం పిలుస్తాను, జాగ్రత్త పిలాలి.
పావురు వచ్చేసిందండి, పావురు వచ్చేసింది. అంటే నువ్వేం పప్పు మేపుతున్నావు?
చూసావా అయ్యా, నేను ఎప్పుడు కూడా చక్కనైన బాదం పప్పుతో దీనికి ఆహారం పెడతానయ్యా. అందుచేతను నా పావురు నేను చెప్పినట్లే ఉంటుంది.
నాను బాదం పప్పు పెడితే ఇది చెప్తుంది.
నేనాగే ఉంది అది.
ఇది
ఏ పావురు తింటుంది.
దీనికి గురువులు చెప్పుకుంటుంది
చెప్పనే పోతాండ.
నా స్వామి.
సరే, ఒక మాట. సరే, చాలా టైం అవుతుంది కనుక
చెప్ప.
ఎలా ఎంచుకోండి నాయన.
చివరిసారిగా పావురం మనం అనుకుని ఇంటికి వెళ్ళిపోదాం అయ్యా. ఎందుకంటే మా అమ్మగారు తొందరగా వచ్చామని చెప్పారు.
అవునవును, అమ్మగారు మిమ్మల్ని చూస్తుంది.
అందుకు ఇప్పుడు లాస్ట్ ఈ పందెంతో ఆట ముగించాను.
మాయావిడి నన్ను చూస్తుంది, ఏటి ఇంకా రాలేదని.
అవును నాయనా,
రాజా వస్తుని వెళ్ళాడు, ఇంకా రాలేదు.
నీకేం భయం లేదయ్యా, నేనుండగా నీకు ఎందుకు భయము?
ఆరికే
అవును, భయం లేదు. మా ఆవిడ నేను మా ఆవిడకి నేను వస్తాను కదా.
అదేమిటయ్యా మరి నువ్వు అక్కడ ఎవరి భార్య కన్నా ఒక్కడే భర్త ఉండదు కదా, మరి నీ భార్య ఉండే ఇద్దరు ఉండరా?
ఉంటారండి, అప్పుడు అవును.
అప్పుడు
ఇప్పుడు మీ నాన్నకి నేల చంద్రబాబు
మా నాన్నగారు చక్రవర్తి అయ్యా.
మరి అలాగే
మా నాన్నగారు చక్రవర్తి.
ఆ చక్రవర్తి అయితే ఈ ఈ చక్రవర్తి అయితే ఏడుగుని చేసుకుంటాడు ఏంటంటే
ఎందరైనా ఎందరైనా పరిపాలించగలరు. ఎంతమంది చేసుకున్నా రాజులు అంటే రాజులేనయ్యా.
ఆ రాజులైతే
కానీ నీ నీకెందుకయ్యా, ఏం చేయగలవు నువ్వు?
అందరినీ చేసుకుంటాడు.
ఎన్ని గడ్డలు గీస్తే నువ్వు పిల్లలు పెంచగలవయ్యా?
మహారాజా,
సరే పెట్టు. మహాశ్రీ కళాకారులు, కళాపుష్కులు, కళాభిమానులు, గౌరవనీయులు, మరి మా గ్రామ వాస్తవ్యులు, మరి గౌరవనీయులు మరణ జగన్నాథ నాయుడు గారు, వారు సహృదయులు. మరి ఆ గ్రామాన్ని నన్ను తీసుకెళ్లి మరి వారి గృహమందు వారి ఊరిలో ఆశ్రయించిన మహానుభావుడు. వారు కూడా అభిమానంతో మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఒక నూట పదహారు కాలుగా ఇచ్చినారు. వారికి శ్రీరామచంద్రుడు సిద్ధి వినాయకుడు అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి చల్లగా కాపాడుగాక.
అతనికి రాంభద్రపురం సెంటర్ రాసినాను.
అలాగే అయ్యా, అతనికి మనం అవసరం లేదయ్యా.
ఎప్పుడు కూరగాయలు
భగవంతుడు దయవల్ల అతను చక్కగా అతనికి భగవంతుడు చూస్తున్నాడు. మహాశ్రీ కళాకారులు, కళాపురుషులు, కళాభిమానులు మన కృష్ణనాయుడు గారు, మరి మన కృష్ణ గారు, వారు కూడా మా గ్రామ వాస్తవ్యులే. వారు కూడా అభిమానంతో మన గురువు గారు వచ్చి మా గ్రామ ఈ గ్రామంలో ప్రదర్శిస్తున్నారు. మరి అత్తవారైనా కన్నవారైనా ఇక్కడే కదా,
పుణ్యాత్ముడు పుణ్యాత్ముడు.
వారు కూడా అభిమానంతో ఒక రెండు వందల పదహారు కాలుగా ఇచ్చినారు. వారికి శ్రీరామచంద్రుడు సిద్ధి వినాయకుడు సర్వేశ్వరుడు అష్టశ్రీ భోగభాగ్యం ఇచ్చి తెల్లగా కాపాడుగాక. వారికి మీ మా కళాభివందనములు.
అతనికి నాయుడు వరుస రాసినాను.
గౌరవనీయులు బంటు అప్పన్న గారు మా బృందాన్ని ఆశీర్వదిస్తూ మా బృందానికి ఒక అద్దూరు పదహారు కానుక ఇచ్చినారు. వారికి శ్రీరామచంద్రుడు ఆ సిద్ధి వినాయకుడు అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి చల్లగా కాపాడుగాక. వారికి మా కళాభివందనములు.
అతనికి పెద్ద పొలం రాసినాను.
గౌరవనీయులు బేటా స్వామినాయుడు గారు, వారు కూడా కళాభిమానంతో సహమిత్రులుగా ఆశీర్వదిస్తూ గౌరవిస్తూ ఒక అద్దోడు పదహారు కానుక ఇచ్చున్నారు. వారికి ఆ పార్వతి పరమేశ్వరుడు, ఆ సిద్ధి వినాయకుడు, ఆ సర్వేశ్వరుడు అష్టస్త్రీయ భోగభాగ్యం వచ్చి చల్లగా కాపాడుగాక. ఎల్లప్పుడూ కూడా రామదాసులయాంగ రామదే. అయ్యా, మన జాతర వారు ఎలా ఉన్నారయ్యా? అయ్యా అయ్యా వారన్న దమ్ములు రామ లక్ష్మణులాయ, వారన్న దమ్ములు అయ్య, వారన్న దమ్ములు రామ లక్ష్మణులాయ, కోటి దీపాలు కొనసాగవలను. కోటి దీపాలు కొనసాగవలను. అయ్యా, యాగాల వారు ఏ విధంగా ఉండాలయ్యా?
అవును.
అయ్యా, అలా ధనధన మానేదే ధనధన.